C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందించాలి. గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల వసతి గృహాన్ని సందర్శించిన ఎమ్మెల్సీ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి. పాదయాత్రగా శబరీశుని దర్శించుకుని వచ్చిన అయ్యప్ప స్వాములు స్వాగతం పలికి ఘనంగా సన్మానించిన తోటి అయ్యప్ప స్వాములు. విద్యార్థులకు మంచి వైద్యంతో పాటు ప్రభుత్వం ఇచ్చే మెనూ ప్రకారం మంచి భోజనం అందించాలని తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి వైద్యాధికారులను అధికారులను ఆదేశించారు. tandur పట్టణంలోని సాయిపూర్ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో అస్వస్థతకు గురైన విద్యార్థులను శుక్రవారం చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి పరామర్శించారు. ఉపాధ్యాయులు, వైద్యులతో జరిగిన ఘటనకు సంబంధించి వివరాలపై ఆరా తీశారు. విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి ధైర్యాన్ని చెప్పారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పిల్లలంతా క్షేమంగా ఉన్నారని తెలిపారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. tandur సబ్ కలెక్టర్తో పాటు వైద్యులు, వైద్య సిబ్బంది అక్కడే ఉండి వైద్యం అందిస్తున్నారని తెలిపారు. ఎవరికి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. కలుషితమైన ఆహారం అంటూ ప్రతిపక్షాలు ప్రచారం చేయడం సమంజసం కాదని, విద్యార్థులు భోజనం సరిగా ఉడకని పరిస్థితుల్లో అస్వస్థతకు గురైనట్లు అధికారులు తెలిపారని వివరించారు. ఇకపై వసతి గృహాల్లో విద్యార్థులకు అందించే ఆహారం నాణ్యంగా ఉండాలని అధికారులను ఆదేశించడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం అస్వస్థతకు గురైన వారు క్షేమంగా ఉన్నారని, కాగా ఒక బాలిక లీలావతి మాత్రం మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్లోని నిమ్స్కు తరలించారని తెలిపారు. ఆమె పరిస్థితి కూడా బాగానే ఉందని, నిన్నటికి ఈ రోజుకి రికవరీ అయినట్లు వైద్య సిబ్బంది చెప్పారన్నారు. అయితే తాను స్వయంగా హైదరాబాద్లోని ఆసుపత్రికి వెళ్లి బాలిక పరిస్థితిని సమీక్షిస్తామని చెప్పారు.
అన్న ఇక్కడ ఉండండి, నేను పోయేస్తా. లేడీస్ కదా, వద్దు ఏ బాబు, ఎవ్వరు నేనే చెప్తున్నా. మీరు మీరు ఉండండి, పోరమ్మా, నేను చెప్తున్నా, నువ్వెందుకు అవుతున్నావు? ఇగో ఎవరు రాకండి లేడీస్ కదా. ఒక్క ఫోన్ మాత్రం నీకు నువ్వు తీస్తావా? ఫోన్ ఫోటో తీస్తావా?
నేను ఒక్కడు
నేను ఒక్కరు రా,
ఓకే
ఏ ఎవరు రావద్దు, ఉండండి అమ్మ, నేను చెప్తాలే అమ్మా, గట్టిగా ఉండండి.
ఓకే
రమ్యలు కూడా లేరా?
లేదు సార్, లేదు.
లేదు లేదు. లేదా?
ఒక సబ్ కలెక్టర్ సార్ ఉన్నారు, సారే అలో.
వాళ్ళకి వస్తారు.
కావచ్చు రఘు.
Excuse me.
Next.
పాప కొంచెము కడుపు నొప్పి ఉంది అన్నారు, మిగతా వాళ్ళంతా బాగా అయ్యారు. ఇక్కడనే ఆర్డీఓ గారు, జిల్లా అధికారులంతా కూడా ఇక్కడనే ఉండి చూస్తున్నారు. ఎవరికి ఇబ్బంది కాకుండా మరి డాక్టర్స్ కూడా ఉన్నారు కాబట్టి, లేడీ డాక్టర్స్ ఉన్నారు, ఆడపాపలు కాబట్టి జాగ్రత్తగా ఇబ్బంది కాకుండా మేము కూడా చెప్పినాం. మందులు గిట్ట ఇచ్చి మరి అందరు కూడా బాగా అయింది.
నేను ఇస్తాను
రాత్రి కూడా ప్రోగ్రాంలు అన్నీ కూడా చేస్తున్నారు. ఆర్డీఓ గారు ఇప్పుడే ప్రోగ్రాం కూడా చూపించినారు. ఒక్క పాపకు మాత్రం ఇబ్బంది ఉంది. ఆ పాప కూడా మందులు ఇచ్చి ఇమ్మీడియట్గా ఏం కాకుండా చూస్తామని చెప్పి ఆఫీసర్లు చెప్పారు.
సార్. కొంతమంది అంటున్నారు సార్, గవర్నమెంట్ హాస్పిటల్ కాకుండా ఇక్కడనే ట్రీట్మెంట్ ఎందుకు చేస్తున్నారు అని అంటున్నారు కొంతమంది.
అసలు ఈడ మా డాక్టర్స్ అంతా ఇటుకే వచ్చారు కదా,
అవును సార్, స్కూల్ హాస్టల్లో ట్రీట్మెంట్ నడుస్తుందని అంటున్నారు.
అంటే హాస్పిటల్ తీసుకోపోని అంటారా?
హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయొచ్చు కదా అని అట్లా తల్లిదండ్రి తల్లిదండ్రులు కూడా అంటున్నారు సార్.
అంటే ఇప్పుడు అంటే లేడీస్ కదా, ఇక్కడనే సపరేట్గా రూమ్ పెట్టారు. అక్కడ అంతా డాక్టర్సే ఉన్నారు అందులో, అందులో వేరే వాళ్ళు లేదు. నేను చూసి చూసినా కాబట్టి చెప్తున్నా.
అవును
నలుగురు డాక్టర్స్ ఉన్నారు. నైట్లో కూడా అంతా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఇబ్బంది కాకుండా హాస్పిటల్లో కూడా మరి ఇక్కడ ఫ్రీగా బాగుంది కాబట్టి నేను అనుకుంటున్నా చాలా బాగున్నారు, ఇబ్బంది ఏం లేదు.
కానీ మెరుగైన మెరుగైన వైద్యం అయితే హాస్పిటల్లోనే జరుగుతుంది సార్.
డాక్టర్
మెరుగైన వైద్యం హాస్పిటల్లోనే జరుగుతుంది.
సరే, అంత సీరియస్గా లేదు. డాక్టర్స్ అంతా ఈయనే ఉన్నారు. నేను చూసిన, మాట్లాడొచ్చిన పాపతో కూడా మంచిగా ఉందని చెప్పినారు. నేను ఆ నలుగురు పాపలతో నేనే మాట్లాడాను. బాగుంది.
చూడు, ఇవి చెప్పట్లేదు సార్, బయటికి రానిస్తలేరు.
చెప్తలేదు సార్.
ఇవి అన్ని విషయాలు బయటికి రానిస్తలేరు, గోప్యంగా పెడుతున్నారు.
నిన్నటికి ఈ రోజుకి రికవర్ అయిపోయింది.
ఎవరికి
పాపని సిటీ స్కాన్ అవన్నీ చేయించినాం సార్. అల్ట్రాసౌండ్ లో కొంచెం స్కానింగ్ అని వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చింది, నిమ్స్కి పంపించినాం.
నేను కూడా ఆ పాప ఎక్కడ ఉందో పోయి చూస్తా, సాయంత్రం పోయి చూసి హైదరాబాద్ ఎక్కడ ఉందో తెలుసుకొని నేను ఇమ్మీడియట్గా ఎక్కడుంది హాస్పిటల్
పేరు పేరు పాప పేరు
లీలావతి. లీలావతి.
నిమ్స్లో ఉందా?
ఆ పాపని ఇది ఇంజూరీ ఉండే ఎక్కువ.
నేను నేను నిమ్స్కి పోతా.
పాప కూడా స్టేబుల్ గానే ఉంది. నిన్నటికి రోజు చాలా రికవర్ అయింది.
నేను నిమ్స్కి పోయి ఎలాగానే మార్నింగ్ పోయి చూస్తా. ఇక్కడ వాళ్ళు అయితే మాత్రం అంత బాగున్నారు, డాక్టర్స్ అంతా చూస్తారు, డాక్టర్ అడిగి తెలుసుకున్నాను. అందరికీ నమస్కారం.
వికారాబాద్ జిల్లా tandur నుంచి శబరిమలకు పాదయాత్రగా వెళ్లి శబరీషుని దర్శించుకుని తిరిగి వచ్చిన అయ్యప్ప స్వాములకు ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. tandur నుంచి సుమారు ఇరవై మంది అయ్యప్ప స్వాములు శబరిమలకు బయలుదేరి వెళ్లారు. పన్నెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర వెళ్లి శబరీషుని దర్శించుకుని క్షేమంగా తాండూరుకు చేరుకున్నారు. శుక్రవారం తాండూరులోని అయ్యప్ప స్వామి దేవాలయంలో పాదయాత్రగా వెళ్లి వచ్చిన కౌన్సిలర్ వరాల శ్రీనివాసరెడ్డిని అయ్యప్ప స్వాములు ఘనంగా సన్మానించారు. అదేవిధంగా పాత tandur మణికంఠ ఆశ్రమం నుంచి పాదయాత్రకు వెళ్లి వచ్చిన గోవింద్, శ్రీకాంత్ స్వాములను అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి పాత tandur వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు రథంపై శోభయాత్రగా తీసుకువెళ్లి ఘనంగా సన్మానించారు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.